హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక జుట్టు నిక్కబుడుచుకునే భయానక నిజమైన కథ చెబుతున్నాను. ఇది మన తెలుగు రాష్ట్రాల్లోని అడవి, కొండ ప్రాంతాల్లో జరిగిన అసలు ఘటన. మన అడవులు, కొండలు, ముఖ్యంగా నల్లమల అరణ్యం, ఏజెన్సీ ఏరియా, అరకు, పద్మపురం ప్రాంతాల్లో ప్రతి ఊరికి తెలియని అలౌకిక శక్తులు ఉంటాయని పెద్దలు చెప్తారు. నగరాల నుంచి వచ్చిన వాళ్లు అక్కడి నియమాలు పాటించకుండా తిరిగితే ఆ శక్తులు కోపపడతాయని కూడా చెప్తారు. ఇలాంటి ఘటనే అంకుర్కి జరిగింది. అంకుర్ విజయవాడ దగ్గర బిసల్పూర్ అనే చిన్న గ్రామానికి చెందినవాడు. 2020 జూన్లో హైదరాబాద్లోని డిఫెన్స్ అకాడమీకి చేరి ఎయిర్ఫోర్స్ పరీక్ష కోసం సిద్ధమవుతున్నాడు. అక్కడ శివం, కపిల్, ఆది, అమిత్ అనే నలుగురు స్నేహితులు కలిశారు. ఎవ్వరూ సెలెక్ట్ కాలేదు. అందరూ తమ తమ ఊళ్లకు వెళ్లి సాధారణ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 3 ఏళ్లలో టచ్లో ఉన్న ఒక్కసారైనా కలిసే అవకాశం రాలేదు. 2024 ఏప్రిల్ 15న కపిల్, ఎప్పటినుంచి కలవలేదు, ఒక రియూనియన్ ట్రిప్ ప్లాన్ చేద్దాం అన్నాడు. అందరూ ఒప్పుకున్నారు. గమ్యం అరకు, పద్మపురం అడవుల మధ్య ఉన్న జంగిల్ మడుగు అనే హిల్ స్టేషన్. చాలా తక్కువ మంది వెళ్లే పూర్తిగా రిమోట్ చోటు. అంకుర్ ఇల్లు బిసల్పూర్ దగ్గరే ఉంది కాబట్టి ముందు నా ఇంటికు రండి, 2 రోజులు విశ్రాంతి తీసుకొని ట్రిప్ స్టార్ట్ చేద్దాం అన్నాడు. మే 27 సాయంత్రం 7 గంటలకు అంకుర్ టాటా హ్యారియర్లో అందరూ బయల్దేరారు. 50 కిలోమీటర్లు వెళ్లిన తర్వాత బీర్ తీసుకొని మ్యూజిక్ పెట్టుకుని మాట్లాడుతూ వెళ్తున్నారు. 90 కిలోమీటర్ల దూరంలో కోటప్పగల అటవీ ప్రాంతం వస్తుంది. అక్కడ 20 కిలోమీటర్లు పూర్తిగా జంగిల్ రోడ్. రాత్రి 10:15కు ఆదికి టాయిలెట్ అవసరం. అంకుర్ కార్ ఆపాడు. ఆది 8:10 నిమిషాలు రాలేదు. వెళ్లి చూడగా అతడు అడవివైపు చూస్తూ నిలబడి ఉన్నాడు. ఆది, అక్కడ ఒక అందమైన అమ్మాయి నిలబడి ఉంది అన్నాడు. అందరూ చూశారు, ఏమీ లేదు. అయినా ఆది నవ్వింది, లోపలికి వెళ్ళింది అని చెప్పాడు. జస్ట్ బీర్ ఎఫెక్ట్ అనుకుని కార్లో కూర్చోబెట్టారు. కాని కొద్ది నిమిషాలలోనే ఆది మళ్లీ, అన్నా, అమ్మాయి మళ్లీ కనిపించింది అన్నాడు. అసహనంగా అంకుర్ కారు ఆపాడు. వెనక్కి 20-30 మీటర్లు నడిచారు. అక్కడ అడవిలోకి వెళ్లే చిన్న దారి కనిపించింది. ఆది ఆ దారివైపు చూపిస్తూ, ఇక్కడే నిలబడి ఉంది, లోపలికి వెళ్ళింది, వెళుదాం అన్నాడు. 50 మీటర్లు లోపలికి వెళ్లగానే ఒక చిన్న పాత ఇల్లు కనిపించింది. మూడువైపులా రాతిగోడలు, ముందుగోడ మాత్రం నల్లగా కారిపోయినట్లు ఉంది. ఆ నల్లగోడపై తెలుపు రంగులో ఇలా రాసి ఉంది, మీతో మాట్లాడడానికి ఎవరో వచ్చారు అని. భయం ఒక్కసారిగా వీరందరి శరీరాన్ని పట్టుకుంది. వెంటనే కార్ దగ్గరకు పరిగెత్తారు. ఆది మాత్రం ఆమె నన్నే పిలుస్తోంది అని కేకలు వేస్తున్నాడు. బలవంతంగా కూర్చోబెట్టి అక్కడనుంచి బయల్దేరారు.
టీ మ్యాగీ తింటూ ఆది గురించి మాట్లాడుకున్నారు. అంకుర్ అలసిపోయాడు కాబట్టి కపిల్ డ్రైవ్ చేసింది. అప్పుడే ఆది, ఆ కుర్చీ మీద అమ్మాయి కూర్చుంది అని అన్నాడు. మళ్ళీ అందరికీ ఏమీ కనిపించలేదు. నన్ను పిలుస్తోంది అని డోర్ ఓపెన్ చేయబోతుండగా అందరూ ఆపేశారు. ఇప్పుడు వాళ్లకు ఆది నిజంగా ఏదో శక్తి ప్రభావంలో ఉన్నాడని అనిపించింది. అకస్మాత్తుగా కారు ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా స్టార్ట్ కాలేదు. దగ్గర మెకానిక్లకు కాల్ చేశాడు. ఒకడు ఉదయం 10 దగ్గరికి మాత్రమే వస్తాను అన్నాడు. ఇంకొకడు రాత్రి 2కు వస్తాను, కాని వినండి, ఎవరైనా పిలిచినా మీ ఫ్రెండ్ వాయిస్లో అయినా బయటకు రావద్దు అని మూడుసార్లు వార్నింగ్ ఇచ్చాడు. అందరూ భయంతో విండోలు మూసి కూర్చున్నారు. ఇంకొద్దిసేపటికి ఒక వృద్ధ దంపతులు ఉన్న కారు వచ్చి విండోలు ఓపెన్ చెయ్యొద్దు, బయటకు రావద్దు, ఈ టైంలో చాలా జరుగుతాయి అని హెచ్చరించి వెళ్ళిపోయారు. ఆది అకస్మాత్తుగా ఊపిరాడట్లేదు, 2 నిమిషాలు కిందకి దిగి వస్తాను అన్నాడు. బయటకు వెళ్లి 2 నిమిషాలలోనే అంకుర్ గమనించాడు. ఆది ఎవరితోనో మాట్లాడుతున్నాడు. వాళ్లు దగ్గరకు వెళ్లగానే ఎవరితో మాట్లాడుతున్నావ్ అని అమిత్ అడిగాడు. ఆది కళ్లను పెద్దగా విరిచి, 10 గంటల నుంచి నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, ఆమెతో మాట్లాడనివ్వట్లేదు అని ఆడగొంతులోనే సమాధానం చెప్పాడు. వారి శరీరం ఒక్కసారిగా గడ్డకట్టిపోయింది. ఆది కారు దగ్గరకు వచ్చి బలంగా తోశాడు. కారు కదలలేదు. డాష్బోర్డ్లో ఉన్న బజరంగ్బలి విగ్రహం వల్ల వాళ్లు వెంటనే ఆ విగ్రహాన్ని గార్లాండ్లా చేసి ఆది మెడలో వేశారు. అతను భయంకరమైన కేకలు వేస్తూ ఫెయింట్ అయ్యాడు. మెకానిక్ వచ్చి, దగ్గర్లో మంగళహార్ హనుమాన్ ఆలయముంది, వెంటనే తీసుకెళ్లండి అన్నాడు. అందరూ ఆలయానికి వెళ్లారు. పూజారి మంత్రాలు చదివి జపం చేయగా ఆది నార్మలయ్యాడు. కాని పూజారి వెంటనే, ఆ ఆత్మ పూర్తిగా వెళ్లలేదు, మీ వద్ద ఆమె వస్తువుంది, దాన్ని తిరిగి ఇవ్వాలి అన్నాడు. అందరూ ఆది పాదాలు చూశారు. ఆది షూల్లో ఒక ఆడమంగళసూత్రం చిక్కుకుని ఉంది. పూజారి వివరించాడు. కొన్నేళ్ల క్రితం అక్కడే భర్తా భార్య బైక్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. భర్త ఆత్మ విముక్తి పొందింది. కాని భార్య ఇంకా అడవిలో తిరుగుతోంది. ఎవరినైనా తనతో తీసుకెళ్లాలని చూస్తోంది. పూజారి చెప్పినట్టు ఆ అడవి ఇంటి దగ్గరకు వెళ్లి మంగళసూత్రాన్ని పెట్టి క్షమాపణలు కోరారు. ఆ తర్వాతే విడుదలయ్యారు. ట్రిప్ క్యాన్సిల్ చేసి తమ తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోయారు. మద్యం, చెత్త, అసభ్య ప్రవర్తన వల్ల స్థానిక శక్తులు కోపపడతాయి. అడవిని, ఆచారాలను గౌరవించండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. జాగ్రత్త. హరహర మహాదేవ్.